ఇంగ్లాండ్ గడ్డపై భారత ఆటగాళ్ల దూకుడు అంతా ఇంతా కాదు. లీడ్స్ టెస్టులు ఇప్పటికే భారత బ్యాట్స్మెన్ ఐదు సెంచరీలు కొట్టి తమ తరపున హవా చూపించారు. అయితే ఇప్పుడు ఆ జాబితాలో మరోసారి ఓ తెలుగు యువరత్నం పేరు మారుమోగుతుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
భారత్ తరపున టెస్టు జట్టులో లేని ఒక యువ ఆటగాడు ఇంగ్లాండ్లో సెంచరీ బాదేశాడు. పేరు చెప్పగానే అభిమానుల్లో హోరెత్తే పేరు tilak varma. ఇప్పుడు ఓ విషయం మీకు క్లారిటీగా చెప్తా, తిలక్ టెస్టు జట్టులో లేడు. కానీ ఆయన జైత్రయాత్ర మిగతా ఆటగాళ్ల కన్నా ఏ మాత్రం తక్కువ కాదు. ఎందుకంటే తాను ఆడిన కౌంటీ ఛాంపియన్షిప్ తొలి మ్యాచ్లోనే సెంచరీ బాదేశాడు. తిలక్ ఈసారి హంషైర్ తరపున బరిలోకి దిగాడు. ప్రత్యర్థి ఇంగ్లాండ్లో మరో బలమైన జట్టు ఎసెక్స్. మ్యాచ్ మొదట్లో ముప్పై నాలుగు పరుగులకే రెండు కీలక వికెట్లు కోల్పోయిన హంషైర్కు తిలక్ అద్భుతమైన స్థిరత్వాన్ని ఇచ్చాడు. ఒత్తిడిలోనూ జట్టును గాడిలో పెట్టాడు. ఇన్నింగ్స్ అంతా తనదైన స్టైల్లో ఆడుతూ రెండు వందల ముప్పై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. అందులో పదకొండు ఫోర్లు, మూడు సిక్సర్లు. ఇదంతా ఇంగ్లాండ్ పిచ్చులపై స్వింగ్, సిమ్, డ్యూక్ బంతి అన్నీ ఉంటే ఎలా? అలాంటప్పుడు కొట్టిన సెంచరీ అంటే నిజంగా దానికొక వెయిట్ ఉంటుంది. tilak varma ఈ ఘనత సాధించడం కేవలం వ్యక్తిగత విజయమే కాదు, ఇది భవిష్యత్ భారత టెస్టు జట్టుకు ఓ మునుపు సంకేతం కూడా. టెస్టుల్లో తనకు అవకాశం ఇవ్వని సెలెక్టర్లకు నేను సిద్ధంగా ఉన్నా అంటూ పెద్ద సిగ్నల్ ఇచ్చాడు తిలక్. ఇంతకిది తిలక్ వర్మకి కౌంటీలో మొదటి మ్యాచ్, అది కూడా విదేశీ గడ్డపై, చల్లని వాతావరణంలో, స్వింగ్ పిచ్చులపై. అలాంటి పరిస్థితుల్లో అద్భుతమైన సెంచరీ కొట్టిన తిలక్ తన టాలెంట్ని, పట్టుదలని మరోసారి నిరూపించాడు. ఇటీవల కాలంలో తిలక్ వర్మను టీ ట్వంటీలలో చూసిన వాళ్లకు టెస్ట్ స్థాయి ఇన్నింగ్స్ అనిపించకపోవచ్చు, కానీ ఇన్నింగ్స్ మాత్రం స్పష్టంగా చూపించింది. అతడి టెక్నిక్, కన్సిస్టెన్సీ, మానసిక స్థైర్యం అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్కి సరిపడేలా ఉంది. ఇదే స్ఫూర్తిగా తీసుకొని సెలెక్టర్లు తిలక్ వర్మకు టెస్టు జట్టులో ఓ అవకాశం ఇస్తారా లేదా అనేది చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటివి క్రికెట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.